హలో హాయ్, నేను మీ suneethasubhramanyam అండి. Welcome back to our channel. ఈరోజు నేను మొన్నటి వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా, మా అత్తమ్మ చేసే పాల తాలికలు వీడియో పెడతానని, దాని గురించి ఈరోజు చూపించబోతున్నాను అనమాట. ముందుగా ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. suneethasubhramanyam పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు పాల తాలికల గురించి ఒక చిన్న విషయం చెప్తానండి. ఇది వినాయకుడికి చాలా ఇష్టమైంది కదా. ఈ రెసిపీ చాలా మందికి తెలిసి ఉండొచ్చు, బట్ చేయడం చాలా కష్టం అని చాలా మంది అనుకుంటారు. బట్ చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇది నేను మా అత్తమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో పాలు స్టవ్ మీద పెట్టుకోవాలి. నేనైతే లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలకి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలండి. దానికంటే ముందు మనం ఒక గంట ముందు ఇలా సగ్గుబియ్యం, నేను ఒక కప్పుడు సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పాలు బాగా కాగిన తర్వాత ఇలా ఒక గ్లాస్తో పాలు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి పిండి కలుపుకోవడానికి. తర్వాత మాత్రమే సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఆల్రెడీ నానబెట్టిన సగ్గుబియ్యం ముందుగా వేసేస్తే పాలు కలుపుకోవడానికి తీసుకోకపోయినా లేదా ఈ సగ్గుబియ్యం వేసిన తర్వాత తీసుకున్నా సరే సగ్గుబియ్యం కలిసిపోతాయి కాబట్టి అంత టెక్స్చర్ పర్ఫెక్ట్గా రాదనమాట. చూసారు కదా సగ్గుబియ్యం ఎలా పైకి తేలినాయో, పాలు అంత బాగా మరిగితేనే సగ్గుబియ్యం ఇలా పైకి తేలితే, లేకపోతే తేలవండి. తర్వాత మనం ముందుగా పాలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక గిన్నెలో కొద్దిగా బియ్యం పిండి వేసుకొని దానిలో చిన్న ముక్క బెల్లం మెత్తగా చితక్కొట్టుకుని వేసుకొని ఇలా వేడి వేడి పాలు పోసుకుంటూ కలుపుకోవాలండి. బెల్లం కరిగిపోవాలి శుభ్రంగా, అస్సలు తగలకూడదు. అంత పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా మెత్తగా కలుపుకుంటేనే తాలికలు అనేవి నీట్గా వస్తాయి, లేకపోతే గడ్డలు గడ్డలుగా వస్తాయి. చూసారు కదా, ఇలా ఫస్ట్ వేడి వేడి పాలు తీసుకుంటాం కాబట్టి చెయ్యి కాలకుండా గరిటెతో కలుపుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత లీటర్ పాలకి నేను పావు కిలో పైనే బెల్లం తీసుకున్నాను, హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. ఇలా చితక్కొట్టుకొని కొద్దిగా వాటర్ పోసుకొని గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పాకానికి పెట్టుకోవాలండి. బెల్లం అంతా నీట్గా కరిగిపోయేంత వరకు పాకం కాగాలన్నమాట. అది పక్కన పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండిని ఇలా చిక్కుడాయల గిద్దలు, మేమైతే వీటిని జంతికల గిద్దలు అంటాము, మీరు ఏమంటారో చూసుకొని అలాంటి గిద్దలు తీసుకొని ఇలా దానిలోకి స్టఫ్ చేసుకుని ఇలా తిప్పుకుంటూ తాలికలు వేసుకోవాలండి. తాలికలు వేయగానే గరిటెతో ఎప్పుడూ తిప్పకూడదు. కాస్త ఒక 3 to 4 minutes ఉడికిన తర్వాత మాత్రమే తిప్పుకోవాలి, లేకపోతే తాలికలు విరిగిపోతాయి.
బాగా గట్టిగా కలుపుకున్నా సరే అది ఇట్లా వేయటానికి రాదు, గట్టిగా ఉంటది కాబట్టి చాలా స్మూత్గా కలుపుకోవాలండి డఫ్ కూడా. ఆ తర్వాత ఇలా తాలికలు వేసిన తర్వాత బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొద్దిగా బియ్యపిండి, ఆల్రెడీ మనం కలుపుకున్న దానిలో కొద్దిగా బియ్యపిండి అట్టి పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా బాగా ఉండలు లేకుండా జారుడుగా పిండి కలుపుకొని అది దీనిలో పోసుకోవాలండి. అప్పుడే పాల తాలికలు గట్టిగా వస్తాయి. లేకపోతే బాగా పలచగా వాటర్ వాటర్గా పాయసంలా ఉంటుందన్నమాట. ఈలోపు మనం 2-3 యాలకులు చితక కొట్టుకొని బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం పోసేసుకోవడమేనండి. పాల తాలికలు మాత్రం ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్, నాకు ఉడకడానికి ఒక 5 to 7 minutes పట్టింది. ఆ తర్వాత మాత్రమే బెల్లం వేసాము. బెల్లం వేసి కరిగిన తర్వాత చక్కగా ఇలా ఒక 2 మినిట్స్ మాత్రమే ఉడకనివ్వాలి. తర్వాత మనం ముందుగా కొట్టి పెట్టుకున్న యాలకుల పొడి వేసుకొని కొద్దిగా జీడిపప్పు పలుకులు నేతిలో వేయించుకుని వేసుకుంటే అంతేనండి. చాలా సింపుల్గా అనిపిస్తది. బట్ కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే పాల తాలికలు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. వేడి వేడి నెయ్యి వేసుకుని దీనిలో ముద్దపప్పు వేసుకుని తింటే పాల తాలికలు చాలా బాగుంటది. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఏ వంట రాని వాళ్ళు కూడా, పాల తాలికలు ఇష్టపడే వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చండి. నా కొలతలతో లేదా ఇలా ఈ వీడియో చూస్తూ ట్రై చేయండి, కంపల్సరీగా వస్తది. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి అండోయ్. మరిన్ని వీడియోస్ కోసం stay tune to Suneetha Subrahmanyam. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.